మార్కు కార్ని కెనడా వస్తువులే కొనాలంటున్నాడు. ఎందుకంటే అమెరికా 100% సుంకాలు విధిస్తానంటుంది కాబట్టి ఇలాంటి సమయంలో బయట వారిని మనం నియంత్రించలేము, మనల్ని మనం నియంత్రించుకోవాలి. అంటే మన వస్తువులే కొనండి, కెనడా వస్తువులే కొనండి, అది కెనడాదా కాదా చూసి మరీ కొనండి. ఒకవేళ అది లేకపోతే దానికి ప్రత్యామ్నాయం ఏ దేశంలో అయితే బాగుంటుందో మీరు చూసుకోండి. అంటే అమెరికాది మాత్రం వద్దంటున్నాడు ఆయన. పైగా ట్రంప్ అవమానకరించేటటువంటి విధంగా మాట్లాడడం, 51వ రాష్ట్రంగా చేరుకోండి అనడం, అదంతా కూడా మార్కు కార్నీకి చాలా ఇబ్బందిగా ఉంది. జస్టిన్ ట్రూడో నుంచి కూడా అంటున్నారు. అయితే ఇప్పుడు మన దేశాన్ని మనం నిర్మించుకోవాలంటున్నటువంటి కెనడాని మనం కూడా చూడాలి. భారతీయులు కూడా మన దేశాన్ని ఇప్పుడు మనం నిర్మించుకోవాలి. ఆత్మనిర్భర్ భారత్ లేదా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం కూడా మన వస్తువులే కొనాలి. ఈరోజు చైనా $100 బిలియన్ విలువైనటువంటి ఎగుమతుల్ని మన దగ్గర దిగుమతులు చేస్తుందంటే మనం ఎంత దాని మీద ఆధారపడ్డామో చూడండి. మరి దానికి తగ్గట్టుగా మన భారతదేశం కూడా ఇప్పుడు ఉత్పత్తిని పెంచాలి, పెంచుతుంది. కానీ మనకి కొన్ని భారతదేశంలో తయారైనటువంటి వస్తువులు దొరికినా కూడా మనం చైనా వస్తువులే కొంటాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కొంతమందికి అది చైనా వస్తువు అనే తెలియదు. మనకు ఒక వస్తువు కావాలంటే షాప్ వాడు ముందు పెట్టేస్తే మనం అది తీసుకుంటాం, దొరికిందని ఆనందమే తప్ప మనకు మరొకటి ఏం లేదు. పోనీ మనం సొంతంగా మన చేతులతో షాపింగ్ చేసుకునేటటువంటి ఒక డీమార్టో లేకపోతే ఇంకొక షాపింగ్ లేకపోతే ఏదైనా కావచ్చు, అలా చేసినా కూడా మనం మనకు కావాల్సిన వస్తువు బుట్టలో పడేస్తాం తప్ప అది ఏ దేశం తయారైంది చూడం. కానీ ఇప్పుడు చూడాలి తప్పదు. కనీసం అలా చూడడం వల్ల ఒక 5 నుంచి 10 బిలియన్ డాలర్లు దిగుమతులు తగ్గినా మన దేశానికి అవి పెరుగుతున్నట్లు కదా, మన దేశ ఉత్పత్తులు మనం పెంచుకుంటున్నట్లు, మనం ఆదరిస్తున్నట్లు. మన దేశ ఉత్పత్తులు బయట ప్రపంచ దేశాలకి వెళ్ళాలని ఎంత తాపత్రయపడుతున్నామో మనం కూడా ఇంచుమించు ఒక 250 బిలియన్ డాలర్లు విలువైనటువంటి వస్తువులు ఇక్కడ కొనాలి. ఇంకా విదేశాల మీద ఆధారపడిపోతున్నాం, కానీ మన దగ్గర ఉన్నా కూడా కొంటున్నాం. లేనిటికి ఓకే, ఉన్నా కూడా కొంటున్నాం అని అది నా బాధ. అఫ్కోర్స్ నేను కూడా కొన్ని విదేశీ వస్తువులు కొన్నాను, చైనా వస్తువులు కొనేసాను కొన్ని విషయాల్లో. అప్పుడు నాకు అవగాహన లేదు, ఇప్పుడు మనకి అవగాహన వచ్చింది. ముడ్డు కడుక్కొని మగ్గు కూడా చైనా దగ్గరే కొంటే ఇంక మన దేశం ఎప్పుడు అభివృద్ధి అవుతుంది? కాబట్టి ప్రతిదీ కూడా ప్రభుత్వం మీద పడేయకండి. ప్రజలుగా మనకి కూడా కొంత ధర్మం ఉంటుంది, బాధ్యత ఉంటుంది, అది ధర్మంగా మనం నిర్వర్తించాలి. ఈ దేశం పరిశుభ్రంగా ఉండాలన్న మన చేతుల్లో ఉంటుంది. 60% పరిశుభ్రంగా లేకపోవడం మనమే, మనలో ఉన్నటువంటి క్రమశిక్షణ లేకపోవడమే. ప్రభుత్వాలను ప్రతి విషయంలో నిందించకండి, అది ఏ ప్రభుత్వం అయినా సరే. మన పిల్లలకి మనం చెప్తున్నామా పరిశుభ్రంగా ఉండాలి, బయటికి వెళ్తే నువ్వు చాక్లెట్ తినేసేటటువంటి ఆ కవర్ కూడా బయట పెట్టకరా, నీ జోబులో పెట్టుకుని చెప్తున్నాం. పెద్దోళ్ళు ఎంతమంది పనికిరాని కైనాలు గుట్కాలు వేసి అక్కడే పడేస్తారు, వాళ్ళకి చదువు లేదు. కొన్ని చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, కారుల్లో వెళ్తూ వెళ్తూ ఆ పనికిరాని డబ్బాలన్నీ బయట పడేస్తున్నారు, బస్సుల్లో వెళ్తూ బయట పడేస్తున్నారు. అరే ఒక బీచ్ దగ్గరికి వెళ్తే అక్కడే ఐస్ క్రీములు తింటారు, అక్కడే చెత్త పడేస్తారు, అక్కడే జొన్నలు తింటారు, అక్కడే చెత్త పడేస్తారు, రోడ్ల మీద అక్కడే ఉమ్మోస్తారు, అక్కడే ఇచ్చేస్తారు. ఇదన్నీ ప్రభుత్వాలు చెప్తాయా? మనకు తెలీదా? కొంతమంది చదువుకున్న వాళ్ళు నేను చూస్తున్నాను చాలామంది వాటర్ తాగేసి ఆ వాటర్ డబ్బా అక్కడే పడేశారు మొన్న. కాబట్టి ఒక 8 నెలల గర్భిణి ఆవిడ, చదువుకున్నారు ఆవిడ. ఆవిడని అడిగితే, మేడం ఇది కరెక్టేనా, ఇలా పడేశారు కదా అని. ఆవిడేమని చెప్పలేదు. అంటే ఒక చిన్న ఇది తప్పు చేశానని భావం ఉంది, అది ఉంటే చాలు కనీసం. పోనీ నన్ను నువ్వెవడెవరో నాకు చెప్పడానికి అనలేదు, అది కొంతవరకు సంతోషం. ఇప్పటి వరకు అక్కడ వరకు వచ్చాం మనం. మనలో స్వీయ నియంత్రణ లేదు, స్వీయ క్రమశిక్షణ లేదు. కాబట్టి ఇకనైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన దేశీయ వస్తువులేవో మనం తెలుసుకోవాలి, అవి కొనుక్కోవాలి.